అక్రమంగా నిర్మించిన BRS హన్మకొండ జిల్లా కార్యాలయాన్ని మర్యాదపూర్వకంగా ఖాళీ చేస్తే బాగుంటుందని పశ్చిమ ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. లేని ఎడల చట్ట ప్రకారం అన్ని చర్యలు తీసుకోవటం జరుగుతుందని స్పష్టం చేశారు. హన్మకొండలోని కాంగ్రెస్ భవన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డితో పాటు వరంగల్ జిల్లా అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ అజీజ్ ఖాన్, కార్పొరేటర్లు తోట వెంకటేశ్వర్లు, జక్కుల రవీందర్ యాదవ్, శ్రీమాన్, విజయశ్రీ రజాలి, నేతలు రవలి, బంక సరళ, సంపత్ యాదవ్, నలుబోల సతీష్, అంకుస్, వీరగంటి రవీందర్, గుంటి స్వప్న తదితరులు పాల్గొన్నారు. సమావేశంలో ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ BRS నాయకులకు మతి భ్రమించిందని, వారు చేసిన అక్రమాలను కప్పిపుచ్చుకునేందుకు అవాస్తవాలను మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ల్యాండ్ కబ్జాలు చేసిన వారిపై రౌడీ షీట్ ఓపెన్ చేసి చెడ్డీల మీద ఉరికిస్తామని హెచ్చరించారు. మాజీ ఎమ్మెల్యే దాస్యం వినయ్ భాస్కర్ చేసిన అక్రమాలను 2 రోజులకు ఒకటి చొప్పున బయట పెడతానని పేర్కొన్నారు.
ఏది చేసినా నడుస్తుంది. రోజు రోజు రొటీన్ గా బయట కబ్జాలు పెట్టినట్టు ఈడ కూడా పెడితే మమ్మల్ని అడిగేడు ఎవరు? నువ్వు 20-25 ఏళ్ళు ఉండబోతున్నావు అనుకొని అహంకారంతో ఇవాళ ఇక్కడ ఈ జాగల ఈ జాగ కూడా ఇప్పుడు కట్టుకున్న జాగ కూడా ఓపెన్ స్పేస్ జాగ. అంటే పార్కుకి ఇచ్చిన ల్యాండ్ని సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం పార్క్ ఇచ్చిన ల్యాండ్ ఎక్కడ కూడా కట్టరాదు, ఎక్కడ కూడా ఏం చేయరాదు, అలాటే చేయరాదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో మ్యాప్ పెట్టిన మీకు ఒకటి క్లియర్గా అది వాళ్ళు అంటారు, ఎందుకంటే మహానుభావులు కదా, ఏ అది మన పార్క్ ల్యాండ్ కాదు, ఓపెన్ ల్యాండ్ కాదు అని అంటారు. అందుకే 75వ సంవత్సరంది మ్యాప్లో open lands, open space land అని చెప్పి ఇచ్చి తీసుకోవటం జరిగింది. నేను ఇప్పుడు ఇవన్నీ చెప్పేటి అన్నీ కూడా నిన్న వాళ్ళు ప్రెస్ మీట్లో గాడుపుల బాణాలు వేసిన తిరిగా కాదు, ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కలెక్ట్ చేసిన డాక్యుమెంట్స్ ఇవి, అథెంటిక్ డాక్యుమెంట్స్ ఇవి. అప్పుడు వీళ్ళు కట్టిన ప్రతి నెంబర్ కాడికి వెళ్ళి తీసుకొచ్చిన అథెంటిక్ డాక్యుమెంట్ నేను మీ ముందు పెట్టింది. అందులో ఓపెన్ స్పేస్ అని ఉన్నదా లేదా చూడండి. దానికి నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కలెక్టర్ గారికి కట్టిన with all departments, revenue, municipality కూడా అండ్ ఎలక్ట్రిసిటీ, ఈ నాలుగిటి కట్టినాక వచ్చినటువంటి డాక్యుమెంట్స్ ఇవి.
మర్డర్ కేసులు పెట్టించి అటువంటి మర్డర్ పెట్టించి నాకు సంబంధం లేదు, భద్రకాళమ్మ వారి మీద ఒట్టు, ఈ మొట్ట నేను అనట్లే. ఈ మొత్తానికి మొత్తము నా పేరు మీదనే కట్టి నేనే కంప్లీట్ చేసిన, నేనే అడుగుతున్నా అంటున్నా. నీతిగా ఎన్కౌంట్ చేయలే, నల్లిపుట్ట వేషాలు వేయలే, నేనే అడుగుతున్నా దీన్ని. అంటే నువ్వు ఏది చేసినా, ఎన్ని లంగ పనులు చేసినా, ఎన్ని కబ్జాలు చేసినా, ఏది చేసినా కక్ష సాధింపు చర్య అంటే అన్ని మాఫైతాయా? బిడ్డ మీరు అనుకుంటారు రాజకీయం వదిలిపెడతా కానీ మీకు చేసిన పాపాలను వదిలిపెట్టా, అది గుర్తు పెట్టుకోండి. మీరేదో అనుకుంటారు, ఇది జస్ట్ న్యూస్ రీలే మీరు చేసిన పాపాలు విత్ ఎవిడెన్సెస్ తోటి 2 రోజుల కోటి మీ ముందు పెడతా. వీళ్ళు క్లబ్ మెంబరు, ఆఫీసర్స్ క్లబ్ లో మెంబర్ అంటే వీళ్ళ తమ్ముడు, ఆయనే గవర్నమెంట్ ఎంప్లాయీకి 30,000 ఉంటుంది చాలాను, జనరల్ వాళ్ళకు 3 లక్షలు 5 లక్షలు ఉంటుంది క్లబ్ లో మెంబర్షిప్ అంటే. ఆయన చదివిన 2వ తరగతి గవర్నమెంట్ ఎంప్లాయ్ అని చెప్పి పర్మిషన్ తీసుకుంటే అథెంటిక్గా దొరికింది నిన్న. అరే నాయన కొన్ని చేసేటి ఏమైనా అవేదో చూసుకొని ఆడిటర్ను అవి పెట్టుకొని కొద్దిగా పనులు చేస్తానికి కూడా సమయం లేదు. ఎందుకంటే ఇంకో case waiting, next case waiting ఉంటుంది కదా, సెటిల్మెంట్ టైం లేదు. చదివిన 2వ తరగతికి గవర్నమెంట్ ఇదట, నేను 20 ఏళ్ళకెళ్ళి మెంబర్ నల్లా, నాకు life time member free number ఇయ్యలే. ఉన్నారు కదా, మొన్న వచ్చిన వాళ్ళకు వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయ్ లైఫ్ మెంబర్. అందులో కూడా ఆడిట్ చేయించిన 6 నుంచి 7 కోట్ల ఫ్రాడ్, కోట్ల రూపాయల ఫ్రాడ్ క్లబ్ లో కూడా ఇలా ఈ ఎమ్మెల్యే గారు అనుచరుని దానికి మెంబర్గా పెట్టి అది కూడా సిపి గారు కూడా కలెక్టర్ గారు కంప్లైంట్ చేశారు. అట్లా వీళ్ళు హనుమకొండ జిల్లాని సర్వనాశనం చేసి ఇక వీళ్ళ భాషలో కేసీఆర్ గారు మాట్లాడతారు, బూట్ల బీకిన అంటే ఏట్ల బీకుతాడట అని చెప్తారు కదా ఊరికే మీటింగ్లల్లా. ఈయన నర్సంపేట బీకలేక గీడొచ్చి బీకుతాడట ఈయన. ఆయన జిల్లా కాదు, పార్లమెంట్ కాదు, కాన్స్టిట్యున్సీ కాదు, ఆయన ఉండి ఈడ కట్టించిన అంటాడు. ఆయన ఉండి ఈడ కట్టించిండట ఎన్ఎస్యూలో ఉంది. అంటే వీటిని ఏ విధంగా ఇంకా కొన్ని ఈ ఒక్కసారి ఈ ఆధారాలు మొత్తం ఎందుకు అని చెప్పి ఇవి సరిపోతాయి కదా అని పెట్టిన. నేను ఇలా 3 పాయింట్లు మీకు మెయిన్గా అడుగుతున్నా. ఒకటి, సుప్రీంకోర్టు యాక్ట్ ప్రకారం పార్క్ ల్యాండ్ ఇయ్యొచ్చా? ఇస్తే జీవో తీసిండ్రా? రెండోది, గవర్నమెంట్ మీకు అథెంటిక్గా ఎక్కడైనా హ్యాండ్ ఓవర్ చేసిండ్రా? మాకు చేసినట్టు తీర్మానం కార్పొరేషన్ కానీ కుడాల కానీ గవర్నమెంట్ కానీ ఎక్కడైనా తీర్మానం చేసి ఇచ్చిండ్రా మాకు ఇచ్చినట్టు? ఎందుకంటే మాది కమర్షియల్ అని చూపించి తీసుకున్న పోతుంది, మేము కమర్షియల్ కన్వర్ట్ చేసుకున్నాం దీన్ని మెయింటెనెన్స్ కోసం అని చెప్పి ఆ రోజులల్లా.
అది కూడా మాకు ఇయ్యలే ఈ పార్టీ ఆఫీస్. ఇది ట్రస్ట్, ఎన్ఆర్ఆర్ భవన్ ట్రస్ట్ ఇది. వాళ్ళు ఆ రోజులలో తీసుకున్నది. మేము ఇవాళ గవర్నమెంట్ కు ల్యాండ్ కు మాకు ఎకరం ఇయ్యండి కాంగ్రెస్ పార్టీ కానీ అన్ని పార్టీలు పెట్టుకుంటే ఒక్క పార్టీకి ఇవ్వకుండా వాళ్ళు మాత్రమే వాడుకొని తీసుకున్నారు దీన్ని.